Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So pregnancy టైంలో చాలామంది గర్భవతులకి తమ కడుపులో ఉంది అమ్మాయి అబ్బాయా తెలుసుకోవాలని ఒక క్యూరియాసిటీ అయితే ఉంటుంది. అందులో తప్పేం లేదు, ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ మధ్య ఎక్కువ మంది గర్భవతులు ఫాలో అయ్యేది చైనీస్ క్యాలెండర్. అసలు ఈ చైనీస్ క్యాలెండర్ అంటే ఏంటి? కడుపులో ఉంది బాబా పాప తెలుసుకోవాలి అంటే సో మనం ఎలా దాన్ని క్యాల్కులేట్ చేయాలి? సో ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళి ఈ మధ్య ఎక్కువ మంది ఫాలో అయ్యేది చైనీస్ క్యాలెండర్. సో ఇది నైంటీ నైన్ పర్సెంట్ కూడా మనకి కడుపులో ఉంది బాబో పాప జెండర్ చెప్పేస్తుంది అని చెప్తున్నారు. సో మరి దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో ఇందులో మెయిన్గా చూసేది ఏంటి అంటే తల్లి యొక్క వయసు, అలాగే మనకి లాస్ట్ ఎల్ఎంపి డేట్ అంటే మనకి ఎప్పుడైతే లాస్ట్ పీరియడ్ వస్తుందో ఆ డేట్ అన్నమాట. నాకైతే బాబు పుట్టాడు, సో నాది కూడా నేను అందులో మీకు క్యాల్కులేట్ చేసి చూపిస్తాను అన్నమాట. సో క్లియర్గా అందుకే వీడియోని అయితే చివరి వరకు చూడండి. సో మొదటగా ఏంటి అంటే తల్లి యొక్క వయసు, అంటే మీరు గర్భం దాల్చినప్పుడు మీ వయసు ఎంత ఉంది అనేది చాలా ఇంపార్టెంట్. ఆ మీ వయసును పక్కన ఇక్కడ ఉన్నాయి కదా, సో అందులో మీ వయసు ఎంత అనేది మీరు చూసుకోండి. మీకు ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ వస్తుందో అప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలు అనేది చూసుకోండి. ఆ తర్వాత ఇక్కడ మీకు లాస్ట్ ఎల్ఎంపి డేట్ అంటే మీరు ఎప్పుడైతే లాస్ట్ పీరియడ్ వస్తుందో ఆ నెలని కన్సిడర్ చేయండి. అంటే మీకు ఇక్కడ నెలలు అనేది ఉన్నాయి కదా, సో దాన్ని బట్టి మీకు పుట్టేది ఎవరు అనేది మీరు ఇక్కడ చూసుకోండి అన్నమాట. సో నా వరకైతే చూపిస్తానన్నమాట. సో నాకు బాబు పుట్టినప్పుడు నా యొక్క వయసు వచ్చేసి ఎంత అంటే ఇరవై ఆరు సంవత్సరాలు అన్నమాట. So twenty six years. So నాకు లాస్ట్ పీరియడ్ ఎప్పుడు వచ్చింది అని అంటే మార్చ్ ఫైవ్కి వచ్చింది. సో అంటే నాకు మార్చ్ లెవెన్కి నాకు మ్యారేజ్ అయింది, అదే మంత్ కన్సీవ్ అయింది అన్నమాట. సో మార్చ్ ఫైవ్కి అయితే నాకు డేట్ వచ్చింది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మార్చ్ ఫైవ్ నా యొక్క వయసు అన్నమాట ట్వంటీ సిక్స్. చూడండి నాకు నా జెండర్ చూడండి బాబు అన్నమాట. సో నేను కూడా నమ్మలేదు ఇది క్యాలిక్యులేట్ చేసినప్పుడు, నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది, వావ్ ఇంత కరెక్ట్గా చెప్పేసింది ఏంటి అనేసి. నేను దీంతో పాటు ఇంకా తెలిసిన వాళ్ళకి కూడా కొన్ని కొన్ని క్యాలిక్యులేట్ చేసి చూసాను. సో నాకు కరెక్ట్గా వచ్చాయి. అయితే అందుకే నేను మీకు ఇది చెప్దాం, సో ఇది కూడా బెటర్ ఆప్షన్ అనేసి నేను మీకు చెప్పడం జరిగిందన్నమాట. సో మీరు ఇది ఎలా తెలుసుకోవాలి అంటే, సో మీకు మీరు కనుక గూగుల్లోకి వెళ్ళేసి Chinese calendar two thousand twenty three అని కొడితే మీకు వెబ్సైట్స్ వస్తాయి. సో అందులో మీరు క్లిక్ చేస్తే మీ యొక్క ఏజ్ అలాగే మీ యొక్క లాస్ట్ ఎల్ఎంపి డేట్ క్లిక్ చేస్తే, అంటే మీరు ఇక్కడ ఒక మిస్టేక్ అయితే చేయకండి. సో మీకు అంటే కొంతమంది మిస్టేక్స్ ఏం చేస్తారు అంటే, సో మీకు ఈ మంత్ నుంచి అంటే మీకు లాస్ట్ మంత్ పీరియడ్ వచ్చింది అనుకోండి, సో అంటే ఇప్పుడు నవంబర్లో పీరియడ్ వచ్చేసింది, సో ఈ మంత్లో రాలేదు, ఈ మంత్ నుంచి క్యాలిక్యులేట్ చేసుకోకండి. ఈ మంత్ నుంచి క్యాలిక్యులేట్ చేస్తే అది రాంగ్ అవుతుంది. మీకు ఎప్పుడైతే లాస్ట్ డేట్ వచ్చిందో అదే రోజు నుంచి మీరు దాన్ని క్యాలిక్యులేట్ చేసుకోండి. ఈ యొక్క మెయిన్ ఇంపార్టెంట్ విషయం మర్చిపోకండి. ఎందుకంటే సో మనకి ఎప్పుడైతే పీరియడ్ అనేది వచ్చేసినాక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ నుంచే మనకి ఓవలేషన్ అనేది స్టార్ట్ అవుతుంది, ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. మనకు ఎగ్ అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుందో మనకు అదే నెలలో కదా మనకి ప్రెగ్నెన్సీ అనేది స్టార్ట్ అయ్యేది. అందుకనే మీరు ఆ నెలనే చూసుకోండి, కానీ ఈ నెలలో పీరియడ్ రాలేదనుకుని ఈ నెలలో అయితే అసలు చూసుకోకుండా అన్నమాట. సో ఈ విషయాన్ని అయితే అబ్జర్వ్ చేయండి. సో నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. మేబీ ఇది కొంతమందికి రాకపోవచ్చు, కొంతమంది కరెక్ట్గా రావచ్చు అన్నమాట. సో ఏదైనా మన మంచికే, ఆ విషయాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.